ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
అన్నీ
అన్నీ అయినా?
అన్నీ.
యా ఊరు మనది? కర్నే. యా కర్నే? గోపన్పేట కర్నేనా?
ఆత్మకూరు కర్నే, ఆత్మకూరు కర్నే.
ఆత్మకూరు మండల్, కర్నే, వనపర్తి జిల్లా. ఎంత రేటు?
1.20.
1.20 చెప్తున్నారు, 1,20,000. అడిగిరేమో ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
1,10,000 అడుగుతారు.
1,10,000 అడుగుతున్నారు. ఫైనల్ మీరెంత?
1.20 అయితే ఇస్తాను.
1.20 అయితే ఇస్తారు, ఇంకా అదే రేటు. ఏం పేరు రైతు పేరు?
30 చెప్పి 20 కాడికి ఇస్తాను.
ఏం పేరు?
బాలన్న.
బాలన్న. నెంబర్ చెప్పు.
ఎవరు చెప్పాను ఇది?
9 5 5 0 6 1 8 9 9 8. ఏ తప్పు చెప్పిండా? ఏ అన్న రైతా? మళ్ళీ ఆ మనిషికి చెప్తే ఊకే తనలాడుకుంటాడుగా ఊకే.
ఆ మంచిది ఏమో చెప్పాలి నువ్వు.
ఆయన నెంబరే చెప్పు.
కాదు, అట్లా ఫోన్ చేస్తుంటారు ఆ మంచికి.
ఎవరు సొమ్ము వాళ్ళ నెంబర్ చెప్తేనే బాగా అట్లా.
అది నీకు ఫోన్ చేస్తుంటే నీ తలకాయ విక్కుంటావు నువ్వు.
ఎందుకు తలకాయ నువ్వు వీకుంటావు. చెప్పు. 9 3 6 1 1 4 5 3 8. ఏం పేరు నీ పేరు?
బాలన్న.
చిన్నబాలన్న, కర్నే, ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా. ఈయననే రైతు. ఎవరికైనా అవసరం అయితే మరి లాస్ట్ ఫైనల్ రేట్ 1,10,000 ఇస్తావా? 1,10,000 అయితే ఫైనల్ రేట్ అట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.